నమస్తే, నేను మీ సతీష్. కాకినాడ పోర్టు వ్యవహారంలో వైసీపీ నేతల్ని అరెస్టు భయం వెంటాడుతా ఉందా? అందుకే ముఖ్యమంత్రి చంద్రబాబు అలాగే కూటమి ప్రభుత్వం పైన ఇష్టారీతిలో మాట్లాడుతూ ఉన్నారా? Vijayasai reddy ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుని ఉద్దేశించి మీడియా సమావేశంలో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు దేనికి సంకేతంగా భావించవచ్చు అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ప్రధానంగా కాకినాడ పోర్టు వ్యవహారం, మరి అందులో ఏదైతే కనుక సిఐడి దూకుడు ఆ విచారణ మనం చూస్తూ ఉన్నాం. దాంతో వైసీపీ నేతల్లో ఏమైనా అరెస్టు భయం కనిపిస్తుందని అనుకోవచ్చా? లేకపోతే Vijayasai reddy మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని ఉద్దేశించి ముసలాయన, అలాగే ఏదైతే కనుక నువ్వు మళ్ళీ బతుకుంటే నాలుగున్నరేళ్లలో మేమే అధికారంలోకి వస్తున్నాం, చంద్రబాబు నాయుడు బతుకుంటే మళ్ళీ జైల్లో పెడతాం, ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు, మళ్ళీ అలాగే కూటమిలో చిచ్చులు పెట్టే విధంగా ట్వీట్లు, వీటిని ఎలా చూడాలి?
ఇప్పుడు ఇది బరితెగించి నువ్వు సవాలు విసిరే విధానంగా ఉందండి. నువ్వు మమ్మల్ని ఏం చేయలేవు, ఇప్పుడు మీకు అరుంధతి సినిమాలు నువ్వేం మమ్మల్ని ఏం చేయలేవు రా అంటలాగా వీళ్ళు నన్ను ఏం చేయగలవు నువ్వు అన్న బరి తెగింపు కనపడుతుంది. ఆ తెగింపు తెగింపు అంటారు దాన్ని, బరి తెగింపు అంటారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి వయసు గురించి మళ్ళీ నువ్వు ముఖ్యమంత్రి, నువ్వు బతుకుంటే నిన్ను అరెస్ట్ చేయంతాం, మేము మళ్ళీ మేము అధికారంలోకి వచ్చి నేను అరెస్ట్ చేయంతాను నేనే, ఈ టైప్ మాటలు మాట్లాడుతున్నాడు అతను. ఒకటి. రెండు, ఆ పోర్టు లాక్కున్నార విషయం గుట్టు బయటపడింది. ఆ ఉక్రోషం వాళ్ళ ఇంట్లో ఇతను కూడా ఏ టూ కింద ఉన్నాడు అందరూ, విక్రాంత్ రెడ్డి ఇతను ఏ వన్ ఏ టూలుగా ఉన్నారు. అదొక బాధ. వీళ్ళు ఇలాంటి విషయాలు చాలా ఉన్నాయండి. ఈ గత ఐదు ఏళ్లకు ముందే రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రికి ఉన్నప్పుడే వీళ్ళు చాలా దొంగతనాలు చేశారు, దోపిడీలు చేశారు, లాక్కున్నారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇక గేట్లు ఎత్తేసారు మొత్తం. ఎవరికీ కూడా సొంత వ్యాపారాలు ఉండటానికి లేదు. హాస్పిటల్ లాక్కున్నారు, పోర్టులు లాక్కున్నారు, ఒక మాదిరి వ్యాపారం మైన్స్, వైన్స్ ఇలాంటి ఏది ఉంటే అది డిస్టిలరీస్ మొత్తం తీసేసుకున్నారు. ఆఖరి కేబుల్ కూడా తీసేసుకున్నారు, కేబుల్ వ్యాపారాన్ని కూడా తీసుకున్నారు. అందులో ఒక పార్ట్ ఇది ఏంటి ఈ పోర్టు సెజ్లో భూములు. ఆ కేవీ రావు అన్న ఆయన తొంభై ఎనిమిదిలో చంద్రబాబు నాయుడు గారే పర్మిషన్ ఇచ్చారు. సీ పోర్టు ఇంకో పోర్టు అవసరం అక్కడ అనేటువంటి దాని మీద సెజ్లో భూములు ఇచ్చి చేశారు, ఎంకరేజ్ చేశారు. అది రెండు వేల పంతొమ్మిది వరకు పర్మిషన్ ఇచ్చారు. తొంభై తొమ్మిది నుంచి రెండు వేల పదేళ్ళు ఏంటండి అన్న కదా, తొంభై తొమ్మిది ఇరవై ఏళ్ళు. దాన్ని రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత దాన్ని ముప్పై ఏళ్ళు చేశాడు. వీళ్ళు తర్వాత మళ్ళీ రాజశేఖర రెడ్డి దాన్ని యాభై ఏళ్ళు చేశాడు. అవునా? ఇప్పుడు వీళ్ళు లాగేసుకున్నారు. చంద్రబాబు గారు తప్పే ఉంది అందులో. చంద్రబాబు నాయుడు బినామీ ఇలాంటివన్నీ మాట్లాడతారు వీళ్ళు. మరి ఎవరు ముడుపులు ఇస్తే మరి ముప్పై ఏళ్ళు చేయడు, తర్వాత దాన్ని యాభై ఏళ్ళకి పెంచాడు రాజశేఖర రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి అందరూ కూడా. ఇప్పుడు అరవిందోకి లాగేసుకుని మరి ఎవరెవరు బినామీ అని లాగేసుకున్నారు వాళ్ళ దగ్గర గన్ పాయింట్ పెట్టి పైగా సిగ్గు లేకుండా అంటున్నారు మేము అతి నిజాయితీ అతి మంచితనం అని చెప్పి అంటున్నారు. అంటే మేము మొత్తం లాగేసుకోకుండా కొట్టు లాగేసుకోకుండా అతనికి ఇంకా కొనుక్కున్నది ఎంతో కొంత డబ్బు ఇచ్చి అది మంచితనం నిజాయితీ అంటున్నారు వాళ్ళు. అంటే ఇది బరితెగింపు. ఇలాంటి మాటలన్నీ ఎందుకు వస్తున్నాయి? మీరు ఎందుకు వస్తున్నాయి చెప్పండి. వాళ్ళకి ఎందుకు వస్తున్నాయి అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళ మీద చర్యలు తీసుకుంటాం, కఠినమైన చర్యలు తీసుకుంటాం అని హెచ్చరిక కానీ సూచన కానీ కనిపించలేదు వాళ్ళకి. ఇప్పుడు ఏదో కొంచెం కేసులే పెడుతున్నారు కానీ వీళ్ళు వదిలేహారు మనల్ని, ఒకవేళ నిజంగా అంతగా కానీ మీదకి వస్తే సెటిల్మెంట్ చేసుకోవచ్చు అన్న లెక్కలో ఉన్నారు వాళ్ళు.
అలాంటి సూచనలు కొన్ని కనిపించినాయి. ఒకటో రెండో ఏదో జరిగి ఉండొచ్చు, వాళ్ళు మంచోళ్ళనో లేకపోతే ఏదో కారణం వల్ల వాళ్ళు కొంచెం వదిలేలేదు. వాళ్ళు ముందు దీన్ని చక్కబెట్టి ఇల్లు శుభ్రం చేసుకున్న తర్వాత గోడ సున్నాలు వేద్దాం అనుకుని ఉంటారు, అంతే కదా. ఇల్లు శుభ్రం చేయకుండా గోడ సున్నాలు ఏమి వేస్తారు? అలాంటిది ఏదో అనుకుని ఉండొచ్చు. దాన్ని లోకుగా తీసుకున్నారు. దానికి తోడు ప్రభుత్వ వ్యవస్థలో వ్యవస్థలో భాగమైన అధికారులు ఇంకా జగన్ మనుషులు ఉన్నారనేటువంటిది తెలుస్తూ ఉంది, ఎక్కడికక్కడ ప్రూవ్ అవుతూ ఉంది. ఇప్పుడు సిట్ వేశారు కదా కాకినాడ దాని మీద, ఆ సిట్లో ఉన్న డిఎస్పీలు ఎవరి మనుషులు ఒకసారి చూసుకోండి. సుబ్బారెడ్డి మనుషులు, బొత్స సత్యనారాయణ మనుషులు, జగన్మోహన్ రెడ్డి బూట్లోకి కూడా ఓపెన్గా చెప్తున్నాను, ఆమె కేసు పెట్టుకోండి పర్లేదు. వీళ్ళు ఎలా పెట్టుకున్నారు, వీళ్ళు ఎలా పెడతారండి వాళ్ళు, తప్పు కదా అది. మరి లోకు కాకపోతే అలాగే మాట్లాడతారు. అసలు సుమోటోగా కేసు నమోదు చేయాలి కదా. Vijayasai Reddy ఎలాగ నువ్వు బతుకుంటే నేను అరెస్ట్ చేస్తామంటే, నువ్వు బతుకుంటే నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత అరెస్ట్ చేస్తావు. మరి నువ్వు ఆల్రెడీ ఐదేళ్ళు చేసిన అరాచకం మీద ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఇంకా కేసులు పెట్టి ఊరుకుంటూ పెట్టి రోజు కొంత తప్పులు చేశారు. వైజాగ్లో వీళ్ళు భూభోగతం ఎవరికి తెలిగింది? అన్యాయం కదండి ఇదంతా. ఇదంతా మనకెందుకు అన్నట్టు ఊరుకోగలమా మనం? వాళ్ళ పార్టీ వాళ్ళు, అదే పార్టీ వాళ్ళు కూడా మాట్లాడట్లేదు. Vijayasai Reddy వ్యాఖ్యల మీద పార్టీ నుంచి స్పందన లేదు. ఒక రకంగా తెలుగుదేశం పార్టీకి బలము ప్రతిపక్షము కూడా సోషల్ మీడియాను మాలాటోళ్లే తెలుగుదేశం ఉన్న కూటమి ప్రభుత్వానికి. ఎందుకంటే వాళ్ళ తాలూకు మంచి పనులు ప్రేజ్ చేసేది వాళ్ళే, వాళ్ళు తప్పు చేస్తే లేకపోతే ఇలాంటి నిర్లక్ష్యం వహిస్తే ఇటువంటి దొంగలు వదిలేస్తుంటే కూడా మీ ప్రశ్నించేది మాలాటోళ్లే. అసలు రాష్ట్రంలో ప్రతిపక్షం లేదు. ఆ ఉన్న పక్షం నలభై శాతం ఓట్లు వాళ్ళు కూడా లేరు. ఎవరున్నాయి ఏమైనా ఉన్నా కానీ ఇలాంటివి మాట్లాడుతున్నాను. ఈ మాట్లాడిన వాళ్ళు వాళ్ళు ఏమంటలేదు. ఇక్కడ ఆ సిఐడి ఆ సిట్ వేసినప్పుడు మరి మా డీజీపీ గారు అలా ఆలోచించుకోవాలి, ఆయన ఎవరికి పనిచేస్తున్నాడు, ఏ ప్రభుత్వంలో పనిచేస్తున్నాడో చూసుకోవాలి. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ అందులో ఉన్న ఎమ్మెల్యేలకి ఏం ప్రోటోకాల్ ఉంది, ఏం రెస్పెక్ట్ దొరుకుతుందో చూడాలి అధికార యంత్రాంగం దగ్గర. ఒక ఎమ్మెల్యే ఉన్నాడంటే ఏదైనా ప్రభుత్వ కార్యాలయానికి వెళ్తే అతనికి ఒక గౌరవం మర్యాద ఇవ్వాలి. ఎంతవరకు మర్యాద ఇస్తున్నారో చూసుకోండి మీరు. ముందు మన ఇల్లు చక్కబెట్టుకోవాలి. మీరు అన్యాయం అక్రమం దోపిడీ చేయ చేయనే చేయనివ్వకుండా అడ్డుకోవడం కరెక్టే, కానీ కనీస మర్యాద లేకపోతే వాళ్ళకి రేపు పొద్దున్న నాయకుడిగా అతనికి ఎస్టాబ్లిష్మెంట్ ఎలా ఉంటుంది, పది మందిని ఎలా ప్రభావితం చేయగలుగుతాడు? ఒక కలెక్టర్ లెక్క చేయకుండా, ఒక ఎంఆర్ఓ లెక్క చేయకుండా, ఒక పోలీస్ సీఏ డిఎస్పీ లెక్క చేయకుండా ఎమ్మెల్యేని ఏదైనా అంటే పైనుంచి రావాలి ఆదేశాలు అంటే ఎక్కడి నుంచి వస్తే పైనుంచి స్వర్గం నుంచి వస్తాయా? అయితే పైకి పంపిస్తారు, పైకి వెళ్ళి తెచ్చుకో అంటే వీళ్ళు బరితెగించి ఎమ్మెల్యేలు పైనుంచి ఆర్డర్ రావాలన్నాడు ఒక సీఏ కానీ డిఎస్పీ కానీ, సరే అయితే నేను పైకి పంపిస్తాం పైనుంచి తెచ్చుకున్నాడంటే అది తెగిపోకూడదు తాడు. ఆ ఎమ్మెల్యేకి, ఆ మంత్రికి, లేకపోతే పార్టీ నాయకులకి వాళ్ళకు ఉండే రెస్పెక్ట్ వాళ్ళకు ఉండాలి. ఎందుకంటే మేము మిమ్మల్ని పదవుల్లో కూర్చోబెట్టి ఈ హోదా అనుభవించడానికి సరిపడా చక్రాలు అవన్నీ బేరింగ్లు. మిమ్మల్ని మోసిన వాళ్ళకి నువ్వు గౌరవం ఇవ్వకుండా నువ్వు వాళ్ళనే తా తాడు తీస్తాను, తోలు తీస్తాను, ఇసుక మద్యం శృతి మించితే పట్టుకోవాలి కానీ తిన్నవరా వాళ్ళని అసలు అన్నీ నోరు నోరు కట్టేస్తారా? జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పు అదే కదా. సెంట్రలైజ్ చేసేసి వాళ్ళందరినీ నోరు కట్టేబెట్టి వాళ్ళందరూ కాడి వదిలేసిపోయారు. జగన్మోహన్ రెడ్డిని మీరేం ఓడించలేదు, ప్రజలందరూ వద్దనుకున్నారు, వాళ్ళ కేడర్ వాళ్ళు ఓడించారు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇది సూచన, హితవు. ఎమ్మెల్యేలకు తగిన గౌరవం దక్కాలి, వాళ్ళు తినాల్సింది వాళ్ళు తిన్నవాలి, ఎవరి వాటా వాళ్ళకి దక్కాలి, ప్రజలకు అన్యాయం జరగకూడదు. ఇది బ్యాలెన్స్ చేసుకోవాలి. దోపిడీ ఉండకూడదు, తిన్నివ్వాలి, దోపిడీ చేయనివ్వకూడదు. దాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ వీళ్ళు ఈ ప్రభుత్వంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారికి చాలా తెలుసు.
ఆయన మించిన వాడు ఎవడో లేడు, చాలా జాగ్రత్తగా మేనేజ్ చేసుకోగలడు. ఇక్కడ ఎవరన్నా పొరపాటుని ఇందులో వేలు పెట్టి రకరకాలు చేస్తున్నారేమో చూసుకోవాలి. నాకు ఇది ఎందుకు చెప్తున్నానంటే నేను ఓపెన్గా దాదాపు ఇరవై నుంచి ముప్పై మంది ఎమ్మెల్యేలు నాతో షేర్ చేసుకున్నారు ఈ బాధ, వాళ్ళ ఆక్రోశం. నా అలాంటి సామాన్యుడు సగటు పౌరుడితోటి వాళ్ళు షేర్ చేస్తున్నారని నీకు ఎవరికో చెప్పుకుని వాళ్ళు గోడు వాళ్ళు పోసుకుని మనిషి లేడని అర్థం, దాని అర్థం అర్థమైందండి. నేను ఎవరినండి, who are who am I? నాతో చెప్పుకున్న వాళ్ళు బాధ, నా బాధార్పు కోరుకున్నారంటే వాళ్ళు దాన్ని బట్టి వాళ్ళు చెప్పుకోవడానికి మనిషి లేడనమాట. ఇది చాలా దౌర్భాగ్యం, పార్టీకి నష్టం, ఇది చాలా. అందుకనే వీళ్ళు బరి తెగించి మాట్లాడుతున్నారు. అర్థమైందండి. భయం భయం పోద్దులే. లేకపోతే ఇప్పుడు ఎమ్మెల్యేలు కూడా ఇలాంటి మాట్లాడినప్పుడు ఎమ్మెల్యేలు గట్రా బయటకు వచ్చి ఇరుచుకు పడాలి. ఇరుచుకు పడతలేదంటే వాళ్ళ లోపల ఏదో ఉంది, గుబులు, దిగులు, బాధ, అసహనం, అసంతృప్తి, అంతే కదా. అదే మరి జగన్మోహన్ రెడ్డి అంటే ఇవాళకి కూడా బయటకు వచ్చి మాట్లాడుతున్నారు వాళ్ళు. తేడా ఎక్కడ ఉందో గమనించుకోవాలి మీరు. కొన్ని పార్టీ నిర్ణయాలు డెఫినెట్గా శిరసా వహించాలి వాళ్ళందరూ కార్యకర్తలు, మాలాటోళ్ళు వహించాల్సిన అవసరం లేదు. పార్టీ కార్యకర్తలు, నాయకులు శిరసా వహించాలి. పార్టీ చెడ్డ పేరు రాకుండా చూసుకోవాలి బాధ్యత. అలాగే మీరు వీళ్ళందరినీ చూసుకోవాలి జాగ్రత్తగానే, వాళ్ళ గౌరవానికి భంగం కలగకుండా. ఇప్పుడు ఒక మదనపల్లిలో ఒక ఎంఆర్ఓ వచ్చి ఆ ఎమ్మెల్యే మీద కంప్లైంట్ ఇవ్వడం ఏంటి? అసలు ఎంఆర్ఓ చరిత్ర తీయండి, పదేళ్ళ నుంచి పెదిరెడ్డి పాపాలన్నట్లు వాళ్ళు భాగస్వాములే కాదు చూడండి, ఫైల్ ఎందుకు తగలడిపోయినాయి చూడండి. ముందు అవన్నీ అడిగితే నోరు మూసుకుని వెళ్తారు. నోరు మూసుకు పని చేయాలంటే మూసుకునే పని చేయాలి. నేను జగన్మోహన్ రెడ్డి మూసుకుని పని చేయలేదా? మరీ అడ్డగోలుగా వ్యవహరించినప్పుడు చెప్పాలి, అంతేగాని ఎమ్మెల్యే కూడా కొంత బాధ్యత ఉంటుంది కదా, అతనికి అప్లికేషన్స్ ఉంటాయి కదా. మాకు ఈ పని కావాలని అడగరా? అడుగుతారు, అడగరా? అతను ప్రజల తీరు ఓటు అడిగాడు, వీళ్ళు మాకు ఈ పని కావాలని అడుగుతారు, చేయాలి వద్దా?
ఖచ్చితంగా.
కొన్ని అడ్డదారులు కూడా వెళ్ళాల్సినవి ఉంటాయి, తప్పదు. ఏ మీరు వెళ్తలేదా? ప్రభుత్వంలో ఉన్న పెద్దలు వాళ్ళందరూ ఉన్నాయి. డీజీపీ అన్న అతను పోలీసు వాళ్ళు అందరూ నిజాయితీగా ఉన్నాడు, డీజీపీ గారు ఉంటాడా? ఎందుకు కెరీర్ పోద్దని చెప్పి కొంతమంది ఆఫీసర్లు వదిలేయట్లేదా? అరెస్ట్ చేయాల్సిన వాళ్ళు ఈ పాటికి అరెస్ట్ చేయాల్సిన వాళ్ళు ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారి కేసులో అందరిని అరెస్ట్ చేయరా? జత్వానీ కేసులో తీవ్రత ఎంత ఉంది, దానికి దానికి తగ్గట్టు చర్యలు ఉన్నాయా? ఇవన్నీ ఇప్పుడు మన మనం మనం ఏం చేస్తున్నామో తెలిస్తే అప్పుడు ఎమ్మెల్యే కూడా దారిలో ఉంటాడు. ఓకే, ఎమ్మెల్యే మీద భారీ నువ్వు బెల్ట్ షాపులు పెట్టకూడదు, నియోజకవర్గానికి మూడో నాలుగు ఎక్కడో మూలలు ఉంటాయి షాపులు, ఊళ్ళో కూడా అంత దూరం వచ్చి తాగి మళ్ళా వెళ్ళి దారిలో యాక్సిడెంట్లు అయిపోయి వెళ్ళాలా? ఈ లోపల ఎవడో కూడా సీఏయో లేకపోతే ఎస్ఐయో వీళ్ళ మీద పడి డ్రంక్ అండ్ డ్రైవ్ అని చెప్పేసి వాళ్ళ మీద కొల్లగొట్టేసి వాళ్ళ దోపిడీకి మార్గం ఇస్తున్నారు. మీరు ఒక పర్టికులర్ అమౌంట్ ఒక వాల్యూము మీరు లిక్కర్ అమ్ముతారు. ఆ తాగాలనుకున్నవాడు మీరు ఎక్కడ అమ్మినా తాగుతాడు. అటువంటి వాడు ఊళ్ళోనే కొనుక్కుంటాడు. బెల్ట్ షాప్ పెట్టుకోమనండి, తప్పే ఉంది. బెల్ట్ షాపులు తప్పు పట్టకూడదండి. విచ్చలవిడిగా దొరకకూడదంటే మీరు వారానికి రెండు రోజులు అమ్మితే మిగతా వాళ్ళు మానేస్తామని చెప్పండి. దాని ఆదాయం కావాలి. జగన్మోహన్ రెడ్డి అతివృష్టి మీరు అనావృష్టి కింద చేయకూడదు. ఏదైనా సరే అతను అతి చేసాడు. మీరు నార్మల్గా ఇదివరకు ఎలా ఉండేది అలా చేసుకుని ఉండే. ఇది సూచనగా తీసుకోవాలి ప్రభుత్వం. ఇవన్నీ ఎమ్మెల్యేలు పెట్టిన బాధ నాతో షేర్ చేసుకున్నదండి ఇదంతా. ఇసుక అడ్డగోలుగా జగన్ మీరు దోసుకోమన్నా దోసుకోరు వాళ్ళు. అంత దుర్మార్గులు లేరు టీడీపీకి సంబంధించి, కూటమికి సంబంధించిన వాళ్ళు. వీళ్ళకి తెలియదు. మీరు ఎవరైనా ఆ టైం నుంచి తీసుకు తెచ్చుకున్న వాళ్ళ వల్లే పాడైపోతారు వీళ్ళంతే. అర్థమైందండి. ఒరిజినల్గా టీడీపీ వాడు వాళ్ళు ఎప్పుడు తప్పు చేయరు. వాళ్ళ జీన్స్ ఆ పార్టీ తాలూకు లక్షణం అది. మీ బయట నుంచి వచ్చిన వాళ్ళ వల్ల ఈ ప్రమాదం ఉంటుంది, చూసుకోవాలి. లేకపోతే కొత్తగా పార్టీ పెట్టిన వెంటనే ఎలక్షన్ ముందు చేరిన వాళ్ళు, కొత్తగా వచ్చిన వాళ్ళ వల్ల ఉంటుంది ప్రమాదం, అది చూసుకోవాలి. ఇలాంటి Vijayasai reddy బరితెగించి మాట్లాడకూడదంటే దాని వెనకాల చాలా కథనం తతంగం ఉంటుంది. ఇప్పుడు అతను పవన్ కళ్యాణ్ చేయొచ్చుగా, చాలా యంగ్ ఆంధ్ర అంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి కంటే Vijayasai reddy కంటే చాలా బాగా మాట్లాడగలుగుతాడు సీమరాజా, వాళ్ళ కార్యకర్త. అతను అడ్జస్ట్ చేసుకోవచ్చు కదా వాళ్ళు, అతను యంగ్ కదా. జగన్మోహన్ రెడ్డి ముసలుడే కదా, యాభై ఐదేళ్ళు యాభై ఆరేళ్ళు వచ్చిన కుర్రోడు ఏమన్నా ఆ సీమరాజా కార్యకర్తకు అప్పు చెప్తే బ్రహ్మాండంగా హ్యాండిల్ చేస్తాడు. బోలంత ఫాలోయింగ్ ఉంది అతను, అది గుర్తుపెట్టుకోవాలి.